Hi all, welcome to Amma videos.
आपको मैं Factory लेके जाऊंगा sir.
Kumari J at
హ్మ్.
जो कुछ भी शॉपिंग करना है, कपड़े वगैरह कुछ लेना है तो फैक्ट्री से ले लें।
Kusuma997. Welcome to Srinagar.
ये कंप्लीट भी होगा कुछ तो उससे कर लेंगे,
View of Himalayan ranges and
హ్మ్.
लेकिन ये Super वाला होता है, बाहर पटरी वाला, इनके लिए
Dal lake.
హ్మ్.
तो
फैक्ट्री में क्या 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 चीज मिलता है उधर?
फैक्ट्री में पूरा हर कुछ जो भी चाहिए वो मिलेगा उधर,
मतलब शॉल्स वगैरह।
पूरा पूरा मिलेगा उधर। उधर बड़े बड़े फैक्ट्री हो रही है सर, गवर्नमेंट की फैक्ट्री।
వేసవి రాజధాని శ్రీనగర్లోని సరస్సు డాల్ సరస్సు.
इधर तो ये सर पटरी वाला भेज रहा है।
ఇది జమ్మూ కాశ్మీర్లో రెండవ అతిపెద్ద సరస్సు.
लास्ट में अगर कोई कुछ कंप्लीट होगा तो इनसे नहीं बोल सकते,
మరి పర్యాటకులు, స్థానికులు శ్రీనగర్లో అత్యధికంగా
ఆ! नहीं बोल सकते.
फैक्ट्री वाले से कंप्लीट भी कर सकते हैं।
సందర్శించే ప్రదేశం ఇది. చూద్దాం రండి.
హ్మ్.
Floating post office, post office కూడా ఇట్లానే ఉంది.
హ్మ్. హుహు.
లేక్‌లోనే.
ఇగో అసలుదంతా అక్కడ ఉందిరా తిరిగేది. సూపర్ ఉంది అక్కడ.
ఇక్కడ?
అక్కడ అక్కడ చూడు ఎదురుకుండా.
అవును. ఇక్కడ దాకా వస్తా చెప్పలేను కొండల దాకా వస్తారని.
హ్మ్.
శిఖర రైడ్ లో ఇక్కడ వరకు వస్తాం.
ఆ!
హ్మ్. ఇగో ఇక్కడ అన్ని పళ్ళు అమ్ముతున్నారు చూడు. వీళ్ళు జ్యూస్‌లు. జ్యూసులు షాపులు కూడా దీనిలోనే ఉన్నాయి. వెళ్తున్నాడా?
Dal lake.
అది తీసుకుందాం, ఇక్కడికి వస్తాం పెద్దమ్మ మనము.
Dal lake, Dal lake అంటాం కదా!
బండిలో ఉంది.
అదిగో మౌంటైన్స్.
అదొక ఎక్స్పీరియన్స్.
మూడు కలిపి ఉన్నది చూడు, అది కూడా చాలా బాగుంది.
అది కాదు, ఆన్లైన్ కొనుక్కోవచ్చు అంటే షాప్కి వెళ్ళి ఎందుకు కొనుక్కుంటారు?
మొఘల్ గార్డెన్స్ కూడా ఇటే.
బోట్ షికార్లు.
దీని average depth 1.42 meters, maximum depth 6 meters.
Mughal gardens కూడా ఇటే.
అబ్బా! ఇక్కడ భలే ఉంది. ఓయ్! ఇక్కడ భలే ఉందే.
सर और चिन्ह त्रावा, और चिन्ह त्रावा। Okay sir. वहीं छोड़ता है गाड़ी, वहीं से।
మౌంటైన్స్ నిండా మంచు. మేఘాలు, మంచు. డాల్ లేక్. ఇక్కడ ఫ్రెష్‌గా ఉన్నాయి వాటర్. ఆ! ఇందాక గ్రీనరీగా ఉంది.
ఘాట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇందాకే మనం 15 దాకా చూసాం, ఇది 18 అంట. 18, 18 ఘాట్. జబర్వాన్.
పతిం గژھِ نا نیرُن، بہٕ چھُس پٔتمِس ہارن۔
పతిం ప.
नेर बेर रसा, नेर नेर वारियाह, नेर वारियाह, नेर बे, नेर बे, नेर बे रसा। बस था।
చేయి పెట్టేవాడికి.
ये सीट खाली है।
అందుకని.
ఏంటి?
ఇప్పుడు నువ్వు లంచ్లో ఏం తింటున్నావు ఇప్పుడు ఇక్కడ?
అది వెళ్తున్నాను.
లంచ్లో ఏం తింటావు?
నాకు తెలియదు.
ఏం తినాలి?
తినాలని ఏం చేయాలి అనుకుంటే ఇవి తింటారు.
నేనైతే లంచ్ అనుకోకు, ఇవే తిన్నాను.
అదే ఆట అనుకుని
అప్పుడే
ఇప్పుడు ఎండాకాలం కనుక హిమాలయాల మీద మంచు చాలా తక్కువగా ఉంది. పైన గ్లేషియర్స్తో షైనింగ్తో చాలా బాగుంది. మేఘాలు అడ్డగిస్తున్నాయి. చూసారా పర్వత ప్రాంతాలు. ఇందులో ఈ సరస్సులో నీరు జీలం రివర్ నుండి, మసార్ లేక్ నుండి మరియు హిమాలయాలలో ఉన్నటువంటి మంచు కరిగిన నీటి ప్రవాహం అన్నట్టు ఇదంతా.
Wild life.
Wild
జూలాడితే 2 కిలోమీటర్లు ఉంది. 2 కిలోమీటర్లు.
రేపు అటు వస్తాంగా, అటు వచ్చినప్పుడు ఇంకా బాగుంది.
ये रमजान महीने में पूरा ये आप चलाते हैं, ये काम करते हैं इधर रमजान महीने में है,
हाँ हाँ, थोड़ा सा काम करे, ज़्यादा नहीं।
ज़्यादा नहीं करेंगे।
हाँ, थोड़ा सा। अगर किसी को मजबूरी पड़ गया तो उसी के हिसाब से।
अच्छा, हाँ ठीक है ना। आपका जो नमाज वगैरह उसमें या फास्टिंग में तो चल जाता है ना, मुश्किल है ना ये।
जी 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 जी।
उस महीने में यहाँ फिर विजिटर्स आ गए तो मुश्किल है, गाड़ी नहीं मिलेगा।
हाँ हाँ, मिलेगा, गाड़ी मिलेगा।
కాదే, మన వైపు
पर कम लोग लेके जाते।
हाँ।
కూడా నమాజ్ సమయంలో అది ఒక రోజుతో అయ్యేది కాదు కదా. కాశ్మీర్ డాల్ లేక్ అంటాం మనం ఇది, కానీ డల్ లేక్, డల్ అంటారు ఇక్కడ కదా.
अभी स्कूल्स चालू है यहाँ?
మనం చిన్నప్పటి నుంచి డాల్ లేక్ డాల్ లేక్ అంటాం.
మనకు తెలుగులో దాలని రాస్తారు.
డల్, డల్ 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 అంటే సమూహం.
మామూలుగా దాల్ సరస్సు అని చెప్పి అలా
చుట్టూ. ఆ! అంటాం మనం.
తెలుగులో అలా
ఆ!
దా అని చెప్పి
ఆ!
దీర్ఘమనే ఉండేది.
ఆ!
అందుకే అదే అలవాటు.
అది మనకి. ఇక్కడేమో ఉట్టి డానే.
దాల్.
తలకట్టు డా. మొత్తం ఊరంతా అది అదే కవర్. హ్మ్.
మన మామూలుగా దానికన్నా ఎక్కువ చేస్తున్నాం ఇప్పుడు.
क्या क्या रहता है?
హ్మ్. హ్మ్. మళ్ళా ఇంకొక రోజు దానికోసం మనం.
ఇప్పుడు వెళ్ళినా ఒక గంట తిప్పుతారు.
అదేలే. ఎంతవరకు రాము. మనం బయటికి బాగా చూస్తున్నాం కదా!
గంట కూడా ఉండకపోవచ్చు నాన్న. మొన్న అరగంట తిప్పారు అక్కడ.
ఇక్కడ గంటట.
హుహు. అసలు ఎట్లా ఉన్నాయి మౌంటైన్స్‌లో మౌంటైన్స్. మణిహారం. మణిహారంలాగా అమ్మకి.
అయి అరావళినా హిమాలయాలు మొత్తం హిమాలయాలు అంటారు ఇవన్నీ. మొత్తం హిమాలయాలే.
ఆడవాళ్ళు ఇక్కడెక్కడ
ఆహా! కాదు, హిమాలయాలకి కాకుండా డైరెక్ట్ హిమాలయాలా ఇప్పుడు ఇవన్నీ? ఆ?
ఆ రేంజ్లో ఆ రేంజ్ అంటే
ఇవి ఇంకా చాలా
ఇదో
ఆ పర్వత శ్రేణుల్లో
చిన్నవి.
ఇదొకటి.
ఇది ఒక పార్ట్.
పర్వత శ్రేణుల్లో ఇది ఒక
ఫోల్డెడ్ మౌంటైన్స్ ఇవి అయితే?
ఇవన్నీ అంతే.
ఫోల్డెడ్.
ఫోల్డెడ్ అంటే?
ముడత పర్వతాలు.
అంటే చూడు, లేయర్స్ లేయర్స్ కానీ కాదు.
లేయర్స్ లేయర్స్‌గా. ఇప్పుడు అక్కడ పెట్టారు చూడు. ఆ!
ఇండియన్ సబ్ కాంటినెంట్ అసలు ఇట్లా ఏషియాతో కలిసి ఉండేది కాదు, ఓకే, వేరే ఎక్కడో ఉండేది.
ఆ! హ్మ్.
అది ఓవర్ ఇయర్స్ దాని ట్రావెల్ అయితే లో
హ్మ్.
ఏషియా గుద్దుకుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఆ గుద్దుకున్న చోట ఇలా గుద్దుకొని ఇలా క్రాష్ అయ్యి అక్కడ ఇట్లా ల్యాండ్ ఫోల్డ్ అయ్యి ఇలా లేచింది.
హ్మ్.
ఆ!
ఆ లేచిన ప్లేసే హిమాలయాలు.
ఆహా!
హిమాలయాస్ అలా ఫామ్ అయ్యాయి.
నావ గుద్దుకుందా?
నావ కాదు,
ఆ!
ఉంది.
కొన్ని ఒక రెండు ల్యాండ్ పార్ట్స్ అనుకోండి.
మౌంట్ ఓకే. ఓకే.
ల్యాండ్ మాస్లు గుద్దుకుంటాయి.
ఆహా!
అందుకే ఇది చాలా ఇంకా యంగ్ అంటారు మౌంటైన్స్ లో. హిమాలయాలు చాలా యంగ్ మౌంటైన్స్.
ఇంకా అంటే ఇంకెంతకన్నా ఫారెన్లోనే ఉంటాయి.
ఇంకా ఓల్డ్వి ఆల్ప్స్ యూరోప్ లో ఆల్ప్స్ అవన్నీ చాలా ఓల్డ్, ఇంకా ఓల్డ్.
యూరోప్. అందుకే ఇక మరీ ఓవర్గా ఉంటుంది ఐస్.
ఆహా, ఇవే పెద్దవి. అంటే ఏమంటారు, హైట్ ఇవే ఎక్కువ ఉంటాయి, కానీ అవి ఓల్డ్.
హైయెస్ట్ ఇవే. ఓల్డ్ కానీ హైట్ తక్కువ.
ये बलून क्या है भैया? लेफ्ट साइड है।
అది జస్ట్ వాటర్ దాని లోపల ఇలాగా అదిగో.
हाँ, इसमें बंदे बंदे लगा दे तो
తిరుగుతున్నా. పిల్లలు ఉన్నారు.
अच्छा हाँ।
బచ్చే లోగ్ ఖేల్ రే.
అదిగో
మొత్తం చుట్టబెట్టాం దాని అదే. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అసలు. దీని మీదే వీళ్ళు మార్కెటింగ్, మోండా మార్కెట్ లాగా.
కూరగాయలు ఇంకా మనం పొద్దు పొద్దునే వచ్చాక అప్పుడు ఉంటారు.
నువ్వు చూసానంటున్నా, ఎప్పుడు చూసావు? నిన్న చూసావా ఫోటోల్లోనా?
ఫోటోల్లోనే.
ఇగో ఇవి ఫౌంటైన్కి కోసం పెట్టినవి. నాకు వచ్చింది చూడు ఫౌంటైన్ అటు. కానీ ఇక్కడ ఓపెన్ చేయాల. 23 అంట. ఘాట్ బోట్ హౌసెస్. గ్రీనరీ.
తులిప్ नहीं, वो अप्रैल में है।
ఆ మౌంటైన్ ఏంటి అదొక్కటే సపరేట్ ఉన్నట్టుంది. అసలు పైనుంచి అయితే మెరుస్తున్నాయి అన్నీ. అయిపోయిందా? అటు వెళ్తామా మనం ఇంకా?
यहाँ
बस यहाँ तो नवंबर से मार्च तक।
6 महीने छुट्टी?
ना ना, 5।
ఆ.
5 महीने छुट्टियाँ।
हाँ, जो भी नवंबर में बर्फ पड़ता है, मार्च तक।
हाँ, ओ 5 महीने छुट्टियाँ।
हाँ।
Winter holidays.
5 నెలలు, 5 నెలలు, 5 నెలలు 150 రోజులు.
అలాగే.
क्या ये रात के बाद इसमें बंद छोड़ दिया अंदर किसी को ना।
ఓకే ఓకే. ఓ తులి
మొఘల్ గార్డెన్.
గులాబీలు పిచ్చి.
पहले सब परिमहल के पहले यही घूम।
అసలు ఎట్లా ఉన్నాయో. మొఘల్ గార్డెన్ గులాబీలు ఏమిటో ఇక్కడ ఫెన్సింగ్ లాగా ఉంటున్నాయి గులాబీలు.
ఫస్ట్ పరిమహల్కి వెళ్దామా, ఇక్కడ ఇక్కడ చూసి వెళ్దామా?
हाँ, परिमहल वो क्या है?
आपकी मर्जी भैया, कैसे जाना है।
जी।
परिमहल है वो क्या?
हाँ हाँ, उधर भी है।
हाँ ఓకే.
చూశారు కదా డాల్ లేక్, డాల్ లేక్ అంటాం మనం ఇక్కడ, ఇక్కడ డల్ లేక్ అంటారు. మరి మరిన్ని వివరాలు ఈ శ్రీనగర్వి హిమాలయన్ రేంజెస్ గురించి మరో వీడియోలో చూద్దాం. Like, share, comment and subscribe my channel. Thank you for watching.